ఉమ్మడి విశాఖలో janasena ముగ్గురు అభ్యర్థుల్ని ఇతర పార్టీల నుంచి ఇంపోర్టు చేసుకోవడాన్ని కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. 10 ఏళ్ల నుంచి పార్టీనే నమ్ముకున్న వారిని నట్టేట ముంచడం పట్ల తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న ఈ మూడు నియోజకవర్గాలను janasena కోరడం మొదటి తప్పుగా చెబుతున్నారు. తన సొంత అభ్యర్థుల్ని 10 ఏళ్లలోనూ తయారు చేసుకోలేని స్థితిలో janasena ఉంది. అయినప్పటికీ అనకాపల్లి, విశాఖ దక్షిణం, పెందుర్తి స్థానాల్లో ధీటైన అభ్యర్థుల్ని janasena తయారు చేసుకోలేకపోయింది. పైగా తెలుగుదేశం బలంగా ఉన్న స్థానాలను పొత్తులో భాగంగా దక్కించుకుంది. దీని ద్వారా ఎన్నాళ్లగానో కష్టపడి పనిచేస్తూ వస్తున్న టీడీపీ అభ్యర్థుల భవిష్యత్తును పోగొట్టింది. అనకాపల్లిలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ పార్టీ టికెట్ను ఆశిస్తూ పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. కార్యకర్తల, ప్రజల బలాన్ని గట్టిగా పొందారు. ముందుగానే దాడి వీరభద్రరావు టీడీపీలో చేరి పార్టీకి కొత్త ఊపు తెచ్చారు. అయినా అభ్యర్థుల ఎంపికలో దాడి సేవల్ని పార్టీ వినియోగించుకోలేదు. ఒకప్పుడు టీడీపీ దశ దిశ నిర్దేశించే స్థానంలో దాడి కష్టపడి పనిచేశారు. వీటిని పరిగణనలోకి తీసుకోకుండా ఆఖరి నిమిషంలో కాంగ్రెస్, వైసీపీ, తెలుగుదేశం పార్టీలన్నీ తిరిగి వచ్చేసిన కొణతాల రామకృష్ణ janasena టికెట్ పట్టుకెళ్లిపోయారు. janasena party కోసం కార్యాలయాన్ని ప్రారంభించి గత 10 ఏళ్లుగా పనిచేస్తున్న పరచూరి భాస్కర్ రావు మరింత దయనీయంగా గత ఎన్నికల్లో కోట్లు ఖర్చు పెట్టుకుని భారీగా నష్టపోయారు. టికెట్ ఇవ్వనని Pawan kalyan ముందే చెప్పేస్తే పరచూరికి ఈ ఇబ్బందులుండేవి కావు. అలాగే పెందుర్తి నియోజకవర్గంలో సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డారు. బండారును కాదని ప్రజారాజ్యం, కాంగ్రెస్, తెలుగుదేశం, వైసీపీ పార్టీలో తిరిగి తిరిగి వచ్చిన పంచకర్ల రమేష్ బాబు janasena టికెట్ను లాక్కెళ్లిపోయారు. దీంతో టీడీపీ వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఒక సందర్భంలో బండారు పార్టీ విడిచి వెళ్లిపోతారనే వార్తలు కూడా వచ్చాయి. మరోపక్క వైసీపీ నుంచి ఆహ్వానాలు వచ్చినా బండారు పార్టీలోనే కొనసాగడానికి నిశ్చయించుకున్నారు. టీడీపీ పరిస్థితి ఇలా ఉంటే ఆఫీసర్ ఉద్యోగాన్ని కూడా విడిచిపెట్టి జనసేనలో ఏళ్ల తరబడి పనిచేస్తున్న శివశంకర్కు పార్టీ టిక్కెట్ దొరకలేదు. దీంతో janasena party శ్రేణులు తీవ్రంగా నిరాశ చెందాయి. బోలెడంత డబ్బు ఖర్చు పెట్టుకుని ఇలాంటి వాళ్లు బోర్లా పడ్డారు. ఇక విశాఖ దక్షిణంలోనూ అదే జరిగింది. తెలుగుదేశం అభ్యర్థి మాజీ శాసనసభ్యుడు గండి బాబ్జీని ఈ నియోజకవర్గంలో పనిచేసుకోమని 3 ఏళ్ల క్రితం టీడీపీ అధిష్టానం ఆదేశించింది. అప్పటి నుంచి వార్డు వార్డు తిరుగుతూనే ఉన్నాడు. అకస్మాత్తుగా ప్రజారాజ్యం వైసీపీ పార్టీలో తిరిగి వచ్చిన చెన్నుబోయిన వంశీకృష్ణ యాదవ్కు janasena టిక్కెట్ ఖరారు చేసేసింది. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన గండి బాబ్జీ పార్టీకి రాజీనామా చేశారు. మరి janasena party కోసం గత 10 ఏళ్ల నుంచి పనిచేస్తున్న సుందరపు విజయ్ కుమార్కు janasena టిక్కెట్ కేటాయించింది. ఈ ఒక్క సీట్ ఆర్గానిక్ అంటూ జోకులు వేసుకుంటున్నారు. ఇక్కడ కూడా టీడీపీకి గట్టి అభ్యర్థి ప్రగడ నాగేశ్వరరావు ఉన్నారు. ఆయన్ని పక్కన పెట్టడం వల్ల అసంతృప్తి రగులుతోంది. అభ్యర్థుల్ని నిర్ణయించేటప్పుడు అభ్యర్థుల బలాబలాలను అంచనా వేయడం కానీ కార్యకర్తలతో సంప్రదించడం కానీ జరగనే లేదు. నా పార్టీ నా ఇష్టం అన్నట్టు వ్యవహరించడంతో ఈ 3 నియోజకవర్గాల్లోనూ janasena గడ్డు పరిస్థితిని ఎదుర్కొనే ప్రమాదం ఏర్పడింది. మరి సమయం ఉంది కనుక కార్యకర్తల అభిప్రాయాలను తీసుకుని ఆయా రెండు పార్టీలు సమీక్షించుకుంటాయో లేదో చూడాల్సిందే.